కర్కటే పూర్వఫల్గున్యా తులసీ కాననోద్భవా పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்துச் செழுளையால் சென்றிறைஞ்சி அங்கப்பறை கொண்டவாற்றை அடிபுதுவை பைங்கமலத் தன் தெரியல் பட்டர் பிரான் கோதை சொன்ன சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தோள் செங்கன் திருமுகத்துச் செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெற்று இன்புறுவரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం.
తిరుప్పావై పాసుర భావము. క్షీరసాగరమును మధించి దేవతలకు అమృతమొసంగిన మాధవుని, కేశవుని సంపూర్ణ చంద్రుని వంటి ముఖములు గల గోపకన్యలు కీర్తించి రేపల్లెలో వ్రత పరికరములు పొందిన విధమును, భూలోకమున కలంకారమైన శ్రీ విల్లిపుత్తూరులో వసించును వికసించిన పద్మముల మాలను ధరించిన శ్రీ విష్ణుచిత్తుల కుమార్తెయగు గోదాదేవి శబ్దార్థ రసభరితములైన ముప్పది పాశ్రములలో వివరించెను. దీనిని విడువక అనుసంధానము అనర్చువారు గొప్ప పర్వతములు పోలిన నాలుగు భుజములు, ఎర్రని కన్నులు, లక్ష్మీకరమగు ముఖము, సర్వ ఐశ్వర్యములు కలవాడైన శ్రీయపతి అగు నారాయణుని వలన ఏ చోటును సాటిలేని కృపబడిసి వా బ్రహ్మానందము అనుభవం కలవారై ఉందురు. హేమంతముల తొలిమాసమగు మార్గశీర్షము గోపకన్యలు కాత్యాయని వ్రతం ఆచరింపదొడిగి తెల్లవారుజామున ఒక్కొక్క ఇంటికి పోయి తమ చెలికత్తెలను మేలుకొల్పి గుమిగూడి యమునా నదిలో మునిగి ఆ నదిగట్టున ఇసుకతో కాత్యాయని విగ్రహాన్ని కల్పించి పూజించినట్లు శ్రీమద్భాగవతమునందు కలదు. పరమభక్తురాలు గోదాదేవి తన ఊరును గొల్లపల్లిగా భావించి తన చెలికత్తెలను మేలుకొలిపి వ్రతమాచరింపబూనినది. ఒక్కొక్క ఇంటికినీ పోయి చెలులను మేలుకొలుపు విధమున తిరుప్పావై పాడినది. తిరు అనగా పవిత్రమైన లేదా శ్రేష్టమైన, పావై అనగా వ్రతము. దీనిలోని ప్రతి పాసురము చివరలో ఎంబావాయ్ అను మకుటము కలదు. అందువలన దీనికి తిరుప్పావై అనే పేరు వచ్చింది. తిరుప్పావై భాష, సంప్రదాయము, పదముల కూర్పు మున్నగు వాటిని బట్టి ద్వంద్వ అర్థాలు, విశేష అర్థాలు మొదలైన వాటితో నిండి రసభరితమై వైష్ణవులకు మిక్కిలి అనుసంధానము చేయదగినదిగా ఉన్నది. అటువంటి తిరుప్పావైని ఎంతో శ్రద్ధగా ప్రతిదినము పారాయణ చేసిన విన్నా ఎంతో పుణ్యఫలము. ద్రవిడ భాషలో ఉన్నా కూడా తిరుప్పావై విన్నా, పారాయణ చేసినా, అర్థం విన్నా, వ్యాఖ్యానం విన్నా ఆ నారాయణుని అపార అనుగ్రహం కలుగుతుంది. నిర్మల భక్తికి భగవంతుడు తప్పకుండా అనుగ్రహిస్తాడని, భగవంతుడు భక్త సులభుడు అని రుజువు చేసింది గోదాదేవి. అటువంటి గోదాదేవి కథను స్మరిస్తూ ఈ వ్రతం ఆచరించడం ఎంతో శ్రేష్టం. గోదాదేవి దివ్య చరణాలే శరణం.